శరీరములో హై ఫ్యాట్ డైట్ తిన్నప్పుడు ఈ హై ఫ్యాట్ డైట్ వెళ్ళి కొవ్వు కణాల్లో పేరుకున్నప్పుడు అక్కడి నుంచి ఆ ఫ్యాట్ సెల్స్ నుంచి రిలీజ్ అయ్యే ఇన్ఫ్లమేషన్ అది బ్రెయిన్కి వెళుతున్నది. ఆ బ్రెయిన్కి వెళ్ళి బ్రెయిన్లో ఉండే ముడతల్ని తగ్గించటం కానీ, బ్రెయిన్ సెల్స్లో ఇన్ఫ్లమేషన్ కలిగించటం కానీ, నర్వస్ని ఇరిటేట్ చేయటం కానీ ఆ ఇన్ఫ్లమేషన్ చేస్తున్నది. అందుకని కాగ్నిటివ్ ఫంక్షన్స్ అంటారు బ్రెయిన్లో. ఈ కాగ్నిటివ్ ఫంక్షన్స్ అంటే లాజికల్ థింకింగ్, మెమొరీ, యాక్టివ్గా డెసిషన్ మేకింగ్ చేయటం కానీ, సరైన నిర్ణయం తీసుకోవటం, ఆలోచన శక్తి, వీటన్నిటినీ తెలియజేసే సెంటర్స్ కాగ్నిటివ్ సెంటర్స్. దాని మీద ఇది ఎక్కువ హై ఫ్యాట్ నుంచి వచ్చిన ఇన్ఫ్లమేషన్ కారణమై బ్రెయిన్ ఎఫిషియన్సీ తొమ్మిది వారాల్లోనే వీటికి తగ్గింది అని ఈ స్టడీలో చేశారు. మరి మనం లావుగా ఉన్నా బాగానే ఉంటాం అనుకుంటాం, కానీ సన్నగా ఉంటే ఇంకెక్కువ ఉంటుందని మనం కంపేర్ చేసుకు చూసుకోలేం కదా. లావు అయ్యేసరికి చాలామందికి తగ్గుతుంది, ఇది తెలుసు, కానీ అంతగా గమనించరు కాబట్టి పట్టించుకోరు. కాబట్టి ఇప్పటి నుంచి అయినా సరే మీ పిల్లలు సన్నగా స్లిమ్గా ఉంటే వాళ్ళ ఎఫిషియన్సీ, వాళ్ళ సామర్థ్యం ఇవన్నీ కూడా యాక్టివ్గా ఉండే విధానం కానీ, నిర్ణయించి తీసుకునే శక్తులు కానీ, సరిగా ప్లాన్ చేసుకునే విధానం కానీ ఇవన్నీ చాలా జడ్జిమెంట్ చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. అంచేత ఒబీసిటీ అనేది కేవలం ఏదో మనం మోయొచ్చు, కానీ ఈ అవయవాలకి మామూలుగా మనకు షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, ఒబీసిటీ వల్ల ఇట్లాంటివే వస్తాయి అనుకుంటాం, పిల్లలు పుట్టకపోవటం, హార్మోన్ సమస్యలు. బ్రెయిన్ ఎఫిషియన్సీ కూడా ఎంత ఎఫెక్ట్ అవుతుందని ఎవరమన్నా ఆలోచిస్తున్నామా?